శ్రీవారి లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి వినియోగానికి సంబంధించిన కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. అరెస్టైన నలుగురు నిందితులను పోలీసు కస్టడీకి ఇస్తూ తిరుపతి రెండో అదనపు మున్సిఫ్ కోర్టు న్యాయమూర్తి ఆదేశాలు జారీ చేశారు. దీంతో AR dairy MD Raju Rajasekharan, Bhole Baba organic dairy డైరెక్టర్లు విపిన్ జైన్, పొమిల్ జైన్, వైష్ణవి డైరీ సీఈఓ అపూర్వ చావ్డాలను 5 రోజుల పాటు పోలీసులు కస్టడీకి తీసుకుని విచారించనున్నారు. మరోవైపు సిట్లోని రెండు బృందాలు చెన్నై, ఉత్తరాఖండ్లోని నిందితుల ఇల్లు, వారికి సంబంధించిన కార్యాలయాల్లో సోదాలు కొనసాగిస్తున్నాయి. ఈ క్రమంలో తాజాగా మరికొందరిని అదుపులోకి తీసుకోనున్నట్లు తెలుస్తోంది. ఏదేమైనా సరే తిరుపతి లడ్డు విషయంలో నిజంగా 120 కోట్ల మంది హిందువులు మనోభావాలు అయితే దెబ్బతిన్నాయి. జరిగింది ఎలా జరిగినా, జరిపించింది ఎవరు జరిపించినా ఇది నిమ్మాటికి ఇది పాపం పని. ఈ పాపంలో ఎవరున్నా సరే వాళ్ళకి ఖచ్చితంగా కర్మ ఫలితం అయితే ఖచ్చితంగా అనుభవిస్తారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నా లేదా ఆయన నిజంగా ఇందులో ఇన్వాల్వ్ అవ్వకపోతే ఆయనకి ఎటువంటి పాపము తగలదు. కానీ ఖచ్చితంగా ఉంటే గనక తెలిసి రాజకీయానికి వాడుకున్న, అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ లడ్డూ కల్తీలో చంద్రబాబు నాయుడు గారికి ఇది లేకపోయినా జరిగింది ఎప్పుడో జరిగినప్పుడు తర్వాత ఎప్పుడో 2-3 నెలల తర్వాత దీన్ని బయట పెట్టడం, ఒకవేళ అలా జరిగినా కూడా ఏదేమైనా సరే జరగాల్సిన పాపం అందరికీ జరుగుతుంది. కర్మ ఫలితాన్ని ఎవరూ తప్పించుకోలేరు.